vlogs. ఇప్పుడైతే ఈరోజు ఒక స్పెషల్ ఉంది, చాలా మంది గెస్ట్ చేయలేరు. ఈరోజు మా తమ్ముడు బర్త్డే. అది చూడండి ఎలా అయ్యాడో. ఇప్పుడైతే మేమైతే puttaparthi కి వెళ్తున్నాం కేక్ కట్ చేయడానికి. కాబట్టి మేమైతే ఇప్పుడు రెడీ అయ్యాము ఇద్దరం ఇలాగా. చూసారా పాపం మా తమ్ముడు పుట్టుకు ఇష్టమైన జీప్ కేక్ ఆర్డర్ చేసుకున్నా ఎంత బాధపడుతున్నాడు. ఒకసారి బాధపడద్దు అని చెప్పండి. అందరూ మా తమ్ముని ఒకసారి బ్లెస్ చేయండి. కామెంట్లో హ్యాపీ బర్త్డే ఎవరికి ఎక్కువ లైక్స్ ఇస్తారు బాగుండే దాంట్లో మీ నేమ్ కామెంట్ చేయండి. ఓకే బాయ్. నీకు మేము వెళ్తున్న రూట్ చూపిస్తా సరేనా? నువ్వు నోరు బాయ్.
నాకు చరిత్ర గారు ఖచ్చితంగా పెట్టాలా?
ఇదైతే గిఫ్ట్స్ చెప్పొద్దండి. ఓకే, గిఫ్ట్స్ బ్యాక్ ఉంటాయి. ఇప్పుడైతే మనం వెళ్దాం.
ఇప్పుడైతే puttaparthi కి వచ్చేసాం దర్శనానికి. చూడండి ఇట్లా అయితే ముసలి వాళ్ళ కోసం అది ఆ బండి. ఇప్పుడైతే నడుస్తూ కార్ వెతుకుతున్నాము. ఇప్పుడు కార్లో కూర్చొని మా తమ్ముడు బర్త్డే సెలబ్రేషన్స్కి వెళ్తున్నాం. మా తమ్ముడు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఆద్య గ్రాండ్లో జరుగుతుంది. దారంతా మాట్లాడుతూ కూర్చున్నాను సోది. ఇదైతే గిటార్స్ అన్నీ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో చేశారు, అంటే ఆ షేప్లో చేశారు. గబ్బిలాలు చూడండి, క్వీస్ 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 అని అరుస్తూనే ఉన్నాయి గట్టిగా. పైనంతా గబ్బిలాలే తిరుగుతూ ఉండేది. నేను ఎగురుతూ ఉరుకుతూ మళ్ళీ వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంత బాగా ఆడుకుంటూ పోతున్నాను. ఇదైతే Prashanti Nilayam. Please like, share, comment, subscribe.